అందరికీ షాలోమ్, ప్రైజ్ the lord. అరుణోదయ స్తుతి అభిషేక ఆరాధన. ఈ దిన వాక్య ధ్యానము సామెతలు 6వ అధ్యాయము 20వ వచనము. నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము. అదే సామెతలు 6వ అధ్యాయం 23వ వచనము. ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును, శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు. సామెతలు 10వ అధ్యాయం 1వ వచనము. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. చూడండి, వచనాలన్నీ పరిశీలించినట్లయితే సొలొమోను యవనస్తుల కోసము ఈ సామెతల గ్రంథాన్ని రాసినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. సామెతల గ్రంథము మన జీవితానికి, యవనస్తులకే కాదు ప్రతి ఒక్కరి జీవితానికి సామెతల గ్రంథము ఒక అద్దము వంటిది. అద్దములో మన సహజ ముఖము కనబడిన విధముగా ఈ సామెతల గ్రంథము చదివినప్పుడు మన జీవితాలు ఎలా ఉన్నాయో మనకి స్పష్టముగా కనబడతాయి. చూడండి, చదివిన వచనాలలో చూసినట్లయితే ఆజ్ఞ, తండ్రి ఆజ్ఞ, తల్లి ఉపదేశము. ఈ ఆజ్ఞ దీపము లాంటిది, ఉపదేశము జీవితానికి వెలుగు లాంటిది. తల్లిదండ్రుల గద్దింపులు జీవితానికి జీవ మార్గములు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞానము కలిగి నీ తల్లిదండ్రులను సంతోషపెడతావో, జ్ఞానము లేక నీ తల్లిదండ్రులకు దుఃఖము కలిగిస్తావో ఆలోచించుకొని నీ జీవితాన్ని సరైన మార్గములో నడిపించుకునే కృప ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. Amen, amen, amen. Shalom. Praise the Lord.